తమన్నా వీడియో ఒకటి ట్రెండింగ్లో ఉంది. తమన్నా పెళ్లి కాకుండానే తల్లి అవుతుందంటూ ఒక వార్త వైరల్ అవుతోంది. దీనికి కారణం ఒక వీడియో. తాజాగా ఒక వీడియోలో కనిపించిన తమన్నా కొంచెం బొద్దుగా తయారైంది. అసలు ఆ వీడియోలో ఏముంది, ఎందుకు అందరూ అలా అనుకుంటున్నారో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవర్మ తమన్నా లవ్ స్టోరీ గురించి అందరికీ తెలిసిందే కదా. తమ బంధంపై ఈ జంట గతేడాది చివర్లో ఓ క్లారిటీ ఇచ్చారు. తమ మధ్య ఉన్న ప్రేమను బయటపెట్టారు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామంటూ ఈ జంట ప్రకటించింది. పలు ఈవెంట్స్లో తమన్నాతో కలిసి విజయవర్మ సందడి చేశారు. ఇక పెళ్లి అనుకున్న తరుణంలో ప్రియుడు వర్మకు బ్రేకప్ చెప్పేసింది తమన్నా. ప్రియుడు వర్మకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను మిల్కీ బ్యూటీ డిలీట్ చేసింది. దీంతో తమన్నా విజయవర్మల బంధం మధ్యలోనే ముగిసిపోయింది. ఎప్పుడు కిస్ సీన్స్ కి దూరంగా ఉండే తమన్నా విజయవర్మతో మాత్రం కిస్ సీన్స్ లో నటించింది. అయితే వీరు విడిపోయాక ఎక్కువగా కనిపించలేదు. కానీ తాజాగా తమన్నాకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోలో తమన్నా చాలా బొద్దుగా కనిపించింది. ఫ్రంట్ బ్యాక్ లావుగా కనిపించడంతో అది చూసిన నెటిజన్లు ఆమె ప్రెగ్నెంట్ అయిందని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం తమన్నా వీడియో ట్రెండింగ్ టాపిక్ గా మారింది. మరి తమన్నా నిజంగానే ప్రెగ్నెంట్ అయిందా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇండస్ట్రీకొచ్చి 20 ఏళ్లు కావస్తున్న తమన్నాలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. ఇక అమ్మడు అందాలు చూపించడంలో తగ్గేదేలే అంటోంది. ప్రస్తుతం సినిమాల కన్నా వెబ్ సిరీస్ల్లోనే ఎక్కువగా నటిస్తోంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.